రానున్న ఎన్నికల్లో tdp కూటమి అభ్యర్థులకు సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ పూర్తి మద్దతు ప్రకటిస్తుందని ఆ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు పందింటి సుబ్బయ్య మాదిగ ప్రకటించారు. Nellore నగరంలోని స్థానిక మహేశ్వరి పరమేశ్వరి కళ్యాణ మండపం నందు సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పందిటి సుబ్బయ్య ఆధ్వర్యంలో మాదిగల ఆత్మీయ సమావేశంను అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం Nellore పార్లమెంటరీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మరియు తెలుగుదేశం రూరల్ అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హాజరయ్యారు. అదేవిధంగా పెద్ద ఎత్తున మాదిగలు తరలివచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ tdp అధినేత చంద్రబాబు నాయుడు మాదిగలకు తగిన న్యాయం చేస్తామని ప్రకటించారని, అందుకు అనుగుణంగా ఎమ్మెల్యే సీట్లు కూడా కేటాయించారని అన్నారు. ఎస్సీ వర్గీకరణపై కూడా హామీ ఇచ్చారని అన్నారు. ప్రస్తుత సార్వత్రిక ఎన్నికల్లో tdp అభ్యర్థుల గెలుపు కోసం సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ నేతలు కృషి చేస్తారని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ గౌరవ అధ్యక్షులు కాకి శ్రీనివాసులు, tdp నేత మాతంగి కృష్ణ ప్రసాదరావు, bjp నేత బర్రె శ్రీనివాసులు, పలిగిరి చిన్నయ్య, సాల్మాన్ తదితరులు పాల్గొన్నారు.
స్టేజ్ మీద ఉన్న పెద్దలందరూ, శ్రీను, సుబ్బయ్య, ప్రసాదు, ఇంకా పెద్దలు ఎవరెవరు ఉన్నారు స్టేజ్ మీద, మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఎంఆర్పిఎస్ని ఆదుకుందే తెలుగుదేశం గవర్నమెంట్ మిమ్మల్ని ఆదుకుంది. మీరు 2014 నుంచి 18-19 వరకు మీకు తెలుసో తెలీదో మిమ్మల్ని తెలుగుదేశం గవర్నమెంట్ ఆదుకుంది. లిడ్ క్యాప్ అనేది ఒకటి స్టార్ట్ చేసింది అప్పుడు, అది మాదిగల కోసమే అది పెట్టింది కూడా. అది లెదర్ ఇండస్ట్రీ డెవలప్మెంట్ కార్పొరేషన్ అని పెట్టి ఆంధ్రప్రదేశ్లో మాదిగలు కానీ స్పెషల్గా ఇచ్చేసింది. దాన్ని ఈ ప్రభుత్వం వచ్చి ఆ లిడ్ క్యాప్ అనేది లేకుండా చేసింది. దాన్ని మీకు అనుకూలంగా మీకు అన్ని విధాల సహకరించే తెలుగుదేశం గవర్నమెంట్ చేసిన పని ఆ లిడ్ క్యాప్ అనేది ఒక ఇండస్ట్రీ. ఆ ఇండస్ట్రీని మూసేసింది వైఎస్ఆర్సీపీ వచ్చి. స్టార్ట్ చేస్తాం, లెదర్ ఇండస్ట్రీ స్టార్ట్ అవుద్ది, యువతలోకి ఉద్యోగాలు దొరుకుతాయి. మీ అందరికీ నేను కోరుకునేది ఒకటే, తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే మాదిగలకి మంచి కాలం, మంచి రోజులు.
తెలుగుదేశం గవర్నమెంట్ తోటి అభివృద్ధి అనేది మన చంద్రబాబు నాయుడిని మనం ముఖ్యమంత్రిగా చేసుకుంటే అభివృద్ధి అనేది జరుగుతుంది తప్పకుండా. అభివృద్ధి అంటే ఈ రోజు పరిస్థితిలో మనం చూసే పరిస్థితి లేదు. ఇక్కడ ఆర్థికంగా మనం ఉండే ఇబ్బందుల్లో అభివృద్ధి అనేది కనపడటం లేదు. మనం ఈరోజు ఇండియా ప్రభుత్వంలో మనం ఆ కూటమిలో మనం భాగంగా ఉన్నాం కాబట్టి ఆర్థికంగా రేపు వచ్చేది మోడీ గవర్నమెంటే ఢిల్లీలో. సో మనము భాగస్వామ్యంగా ఉన్నాం కాబట్టి ఆర్థికంగా మనకి ఆ సపోర్ట్ ఉంటుంది. ఈ ఆర్థిక ఇబ్బందులు కూడా మనం ఎదుర్కోగలుగుతాము. మాదిగలకి కూడా మంచి ఫ్యూచర్ ఉంటుంది. మెయిన్ యువత ఈరోజు చాలా ఇబ్బందులు పడుతున్నారు, ఉద్యోగాలు లేక, రకరకాలు పనులు లేక. అటువంటిది తప్పకుండా కూడా మీకు జరగద్ది. తెలుగుదేశం గవర్నమెంట్లో మాదిగల్ని చాలా అద్భుతంగా కూడా చూసుకో ఉన్నారు. మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ప్రతి ఒక్కరూ తెలుగుదేశం గవర్నమెంట్ని రప్పించుకునే దానికి మీరందరూ ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరు కూడా సైకిల్ గుర్తుకేసి ప్రతి ఒక్క అభ్యర్థిని, జిల్లాలో ప్రతి ఒక్క అభ్యర్థిని గెలిపించే బాధ్యత మీ అందరిది. మీ అందరి బాధ్యత తీసుకొని సైకిల్ గుర్తుకేసి గెలిపించాలా. మీరు ముందుకు మంచి రోజులు కూడా చూస్తారు. అంటే నన్ను ఎంపీ అభ్యర్థిగా, Nellore పార్లమెంట్ నుంచి ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అనే నేను మీ అందరూ సైకిల్ గుర్తుకేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరినీ చూడడం చాలా సంతోషం. ఇటువంటి ఆత్మీయ సభ మనం గెలిచిన తర్వాత పెట్టిస్తాం. అప్పుడు నా కన్వెన్షన్ సెంటర్లో పెట్టిస్తా. అది వీళ్ళ ముగ్గురు బాధ్యత, శ్రీనుది, సుబ్బయ్యది, ప్రసాద్ది, వీళ్ళ ముగ్గురు బాధ్యత. మనము గెలిచిన తర్వాత ఇదే ఆత్మీయ సభ ఇంకా జనంతో తప్పకుండా నా సొంత కన్వెన్షన్ సెంటర్ ఉంది, అక్కడ మీ అందరికి ఆత్మీయ సభ పెట్టించి భోజనం పెట్టించి పంపిస్తా. సరేనా? మీ అందరూ తెలుగుదేశం గవర్నమెంట్ రావాలా అని కోరుకొని ప్రతి ఒక్కరూ కష్టపడి సైకిల్ గుర్తుకేసి మన పార్లమెంట్ అభ్యర్థులందరినీ కూడా గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మీరందరూ ఈ ఎన్నికల వేళ మాకు అండగా ఉండేందుకు చేతులు చేతులు కలిపి కదం దొక్కుతూ పదం పాడుతూ డప్పు వాద్యాలతో ఇక్కడికి వచ్చిన నా అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ముళ్ళకి అందరికీ నమస్కరిస్తూ Nellore పార్లమెంటుకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు.
సైకిల్ గుర్తు మీద, Nellore సిటీ పొంగూరు నారాయణ గారు సైకిల్ గుర్తు మీద, Nellore రూరల్కి మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నేను పోటీ చేస్తున్నాము. మీ అందరి దీవెనలు ఆశీస్సులు మాకు ఉండాలని, ఎన్నికలు ఉన్నా లేకున్నా ఎప్పుడూ మీతో ఉండేవాడిని, నిరంతరం ప్రజల్లో ఉండేవాడిని. ఈరోజు నా మీద ఒక వేల కోట్ల కోటీశ్వరుడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు. కానీ ఆయన నెల రోజుల్లో ఒక్కరోజు Nellore లో ఉంటాడు, 29 రోజులు హైదరాబాదు, మహారాష్ట్ర, కర్ణాటక వ్యాపారాల్లో ఉంటాడు. ఆ ఉండే ఒక్కరోజు సామాన్యులు కలవాలంటే సాధ్యం కాని వ్యక్తి. అదే మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అయితే 24x7 ఎప్పుడు జనం మధ్యలో ఉండేవాడు. సరదాగా చెప్పుకోవాలంటే చంటిగాడు లోకల్, మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లోకల్. రెండోదమ్మా, ప్రజల అండ ఉంటే, ప్రజల ఆదరణ ఉంటే డబ్బు కొండలైనా, బంగారు కొండలైనా, వజ్రాల కొండలైనా తలతో కొడితే ప్రజల అండతో పగిలిపోతాయి అన్న విశ్వాసం నాకుంది. అందుకే నేను కానీ, నా వెంట నడిచే నాయకులు కానీ, ఆఖరికి నా భార్య, నా ఇద్దరు కుమార్తెలు మిమ్మల్ని నమ్ముకున్నాం. మీ ప్రతి ఇంటికి Nellore రూరల్ నియోజకవర్గంలో నా భార్య, నా కుమార్తెలు వచ్చి మా ఆయనకి ఓటు ఇవ్వండి, మా నాన్నకు ఓటు ఇవ్వండి అని అడిగారు. మీరందరూ ఆదరిస్తారని చెప్పి కోరుకుంటూ సైకిల్ గుర్తుకి ప్రతి ఒక్కరికి 2 ఓట్లు ఉంటాయమ్మా, సైకిల్ గుర్తుగా కోరుకుంటూ మీరందరూ ఈ ఎన్నికల వేళ మాకు అండగా ఉండేందుకు చేతులు చేతులు కలిపి కదం దొక్కుతూ పదం పాడుతూ డప్పు వాయిద్యాలతో ఇక్కడికి వచ్చిన నా అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి అందరికీ నమస్కరిస్తూ Nellore పార్లమెంటుకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సైకిల్ గుర్తు మీద, Nellore సిటీ పొంగూరు నారాయణ గారు సైకిల్ గుర్తు మీద, Nellore రూరల్కి మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నేను పోటీ చేస్తున్నాము. మీ అందరి దీవెనలు ఆశీస్సులు మాకు ఉండాలని, ఎన్నికలు ఉన్నా లేకున్నా ఎప్పుడూ మీతో ఉండేవాడిని, నిరంతరం ప్రజల్లో ఉండేవాడిని. ఈరోజు నా మీద ఒక వేల కోట్ల కోటీశ్వరుడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు. కానీ ఆయన నెల రోజుల్లో ఒక్కరోజు Nellore లో ఉంటాడు, 29 రోజులు హైదరాబాదు, మహారాష్ట్ర, కర్ణాటక వ్యాపారాల్లో ఉంటాడు. ఆ ఉండే ఒక్కరోజు సామాన్యులు కలవాలంటే సాధ్యం కాని వ్యక్తి. అదే మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అయితే 24x7 ఎప్పుడు జనం మధ్యలో ఉండేవాడు. సరదాగా చెప్పుకోవాలంటే చంటిగాడు లోకల్, మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లోకల్. రెండోదమ్మా, ప్రజల అండ ఉంటే, ప్రజల ఆదరణ ఉంటే డబ్బు కొండలైనా, బంగారు కొండలైనా, వజ్రాల కొండలైనా తలతో కొడితే ప్రజల అండతో పగిలిపోతాయి అన్న విశ్వాసం నాకుంది. అందుకే నేను కానీ, నా వెంట నడిచే నాయకులు కానీ, ఆఖరికి నా భార్య, నా ఇద్దరు కుమార్తెలు మిమ్మల్ని నమ్ముకున్నాం. మీ ప్రతి ఇంటికి Nellore రూరల్ నియోజకవర్గంలో నా భార్య, నా కుమార్తెలు వచ్చి మా ఆయనకి ఓటు ఇవ్వండి, మా నాన్నకు ఓటు ఇవ్వండి అని అడిగారు. మీరందరూ ఆదరిస్తారని చెప్పి కోరుకుంటూ సైకిల్ గుర్తుకి ప్రతి ఒక్కరికి 2 ఓట్లు ఉంటాయమ్మా, సైకిల్ గుర్తుగా కోరుకుంటూ ఇస్తున్నా. ప్రతి విషయంలో కూడా మీతో కలిసిమెలిసి ఉంటానని, నా చేతిలో ఏదున్నా సరే దాన్ని చేసి పెడతానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.